హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. చూస్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? కొబ్బరి పచ్చడి చేశానండి నా స్టైల్లో. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం అన్నం తింటే చాలు అనుకునే వాళ్ళు కూడా పల్లెముడు అన్నం తింటారు, అంత కమ్మగా ఉంటుంది. చాలా క్విక్గా, టేస్టీగా, ఈజీగా ఎలా చేసేయాలో నేను చూపించేస్తాను, వచ్చేయండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నా అండి, అంటే ఒక అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఎనిమిది నుండి పది దాకా పచ్చిమిర్చిని కడిగి ముక్కల కింద కట్ చేసుకొని మూత పెట్టి జస్ట్ ఇలా ఒక్క రెండు నిమిషాలు మగ్గ పెట్టుకోండి చాలు, అంతే అండి. ఎక్కువ మగ్గ అవసరం లేదు. కొబ్బరి పచ్చడి పచ్చిమిర్చితో చేస్తేనే కమ్మగా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. చూడండి వేగిపోయినాయి కదా, పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పుడు కొబ్బరి ముక్కలు నీట్గా పైన ఉన్న పెంకు తీసేసి నేను ఇలా కట్ చేసి కడిగానండి. మీకు నచ్చకపోతే ఈ నల్లని ఉన్న పార్ట్ కూడా తీసేయవచ్చు, కానీ ఇది కూడా ఉంటేనే పచ్చడి రుచి బాగుంటుంది. వీటిని కూడా రెండంటే రెండు నిమిషాలు వేయించుకుంటే చాలండి. ఈ పచ్చడికి టేస్ట్ రావడానికి ముక్కలు వేయిస్తేనే కమ్మదనం ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు మీడియం సైజ్ టమాటాల్ని మూడు నాలుగు ముక్కల కింద కట్ చేసి వేసేసి పచ్చిమిర్చి వేయించాను చూడండి, ఆ మాదిరిగానే హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండంటే రెండు నిమిషాలు, రెండు అన్నాను కానండి ఏడెనిమిది నిమిషాల దాకా పట్టింది నాకు మగ్గ పెట్టుకోవడానికి. టమాటా పైన ఉన్న తోలు సపరేట్ అయితే సరిపోతుంది, మరీ బాగా ఏమీ మగ్గ పెట్టవసరం లేదు. చూడండి నాకు ఆరేడు నిమిషాలు పట్టింది ఇలా టమాటాలు మగ్గడానికి. ఇప్పుడు టమాటాలని స్టవ్ ఆపేసి చల్లార పెట్టుకుందాం. ఈ లోపల మనం మిక్సీ జార్లో వేయించిన పచ్చిమిర్చి, వేయించుకున్న కొబ్బరి ముక్కల్ని వేసేసుకొని రోట్లో దంచుకుంటే ఆ టేస్టే వేరండి. నేనైతే మిక్సీ జార్లో చేసేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసేసాను. రుచికి సరిపడా కల్లుప్పు, నా దగ్గర చింతపండు గుజ్జు అవైలబుల్గా ఉంది, అది వేసేసానండి. కోర్సుగా అంటే బరగ్గా లేదంటే కచ్చబచ్చ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న టమాటాలని కూడా వేసి ఇంకొక తిప్పంటే తిప్పు తిప్పుదామండి. మరీ ఎక్కువగా గ్రైండ్ చేసామా పేస్ట్ లాగా అయిపోతుంది, కొబ్బరి పచ్చడి తిన్న ఫీల్ ఉండదు. చూడండి ఈ మాదిరిగా నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చడిని పక్కన పెట్టేసి తాలింపుకి హడావిడి అస్సలే అవసరం లేదండి. తాలింపు గిన్నె పెట్టుకున్నామా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అర స్పూన్ దాకా ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి కాడలతో సహా, అలాగే ఒక రెబ్బ కరివేపాకు. చక్కగా తాలింపుని కొంచెం ఎండుమిర్చి కాడలు కాలేదాకా వేయించుకొని పచ్చళ్ళలో తాలింపును అలా వేసి ఒక పచ్చి ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి పచ్చళ్ళలో వేసి కలుపుకొని తింటూ ఉంటే పుల్ల పుల్లగా కారం కారంగా అక్కడక్కడ ఉల్లిపాయ తగులుతూ ఎంతో కమ్మగా ఉంటుందండి. చూడండి, చాలా క్విక్గా ఎలా చేసేసుకున్నామో కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంత అన్నం పెట్టుకొని అంత పచ్చడి వేసుకొని నేను తినేస్తా.